రాజమహేంద్రవరం నగరంలోనే గౌతమి జీవ కారుణ్య సమాజం ఎంత ప్రతిష్ట కలిగినది రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. సదరు గౌతమి జీవ కారుణ్య సమాజానికి నూతనంగా నియమించబడిన పాలక మండలి నూతన కమిటీని తిలక్ రోడ్లోని నగర టీడీపీ కార్యాలయంలో గురువారం ఆయన జనసేన పార్టీ నగర అధ్యక్షులు వై శ్రీనుతో కలిసి వెల్లడించారు. చైర్మన్ గా పార్టీ సీనియర్ నాయకులు వర్రే శ్రీనివాసరావు, సభ్యులుగా మిస్కా జోగినాయుడు, కందికొండ అనంతరావు, కాళ్లకూరి అనురాధ, పోలాకే శ్రీదేవి, కడియాల శ్రీలత, బొమ్మదేవర సత్యశ్యామల, మన్నె రాజు, పాలిక సత్యనారాయణ, ముమ్మిడి భాగ్యలక్ష్మి, గుత్తుల సంజీవరావులు నియమితులైనట్టు తెలిపారు.
ఓకేనా
సార్ ఒక్క నిమిషం.
ఓకే సార్.
Okay sir.
Rajamahendravaram city నియోజకవర్గంలో ఎండోమెంట్స్ కమిటీల్లోనే ఎంతో కీలకమైనది గౌతమి జీవకారుణ్య సమాజం. ఈ సంస్థ యొక్క ఆస్తులు కానీ, సంస్థ యొక్క విధి విధానాలు కానీ చాలా ప్రతిష్ట కలిగినాయి. అలాంటి ఎంతో ప్రతిష్టాత్మకమైన సంస్థకి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కమిటీని అనౌన్స్ చేయడం జరిగింది. కమిటీలో చైర్మన్గా వర్రే శ్రీనివాస్ గారు, డైరెక్టర్లుగా మిస్కా జోగినాయుడు గారు, కందికొండ అనంత గారు, అనురాధ గారు, శ్రీదేవి గారు, శ్రీలత గారు, బొమ్మదేవర సత్య శ్యామల గారు, మన్నేరాజు గారు, పాలిక సత్యనారాయణ గారు, ముమ్మిడి భాగ్యలక్ష్మి గారు, గూటాల సంజీవరావు గారు, వీళ్ళందరినీ కూడా పదకొండు మందితో ఒక మంచి కమిటీని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పరచడం జరిగింది. ఈ కమిటీతో మొత్తంగా పద్నాలుగు కమిటీలు గాను పదమూడు కమిటీలని అనౌన్స్ చేసుకోవడం జరిగింది. చందాసత్రం ఒక్కటి పెండింగ్ ఉంది. పదమూడు కమిటీలు కూడా కొన్ని కమిటీలు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అన్నీ కూడా జరిగినాయి. ఈ కమిటీ కూడా అతి దగ్గరలో ఈ నెలలోనే మూడో వారంలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కూడా తీసుకోబోతా ఉన్నారు. కమిటీ చైర్మన్గా గతంలో వర్రే శ్రీనివాస్ గారే చేస్తున్నారు, ఏది రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు మరలా కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఆయనకున్న సీనియారిటీని గుర్తించి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి సభ్యులు అందరం కలిపి పదకొండు మందితో ఆయన చైర్మన్గా పెట్టుకొని కమిటీని అనౌన్స్ చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ పుష్కరాలకు కూడా ఉంటుంది. పందిరి మహాదేవుడు కమిటీ ఈ పుష్కరాల వరకు ఉండే ఒక గొప్ప అవకాశం ఈ కమిటీ మెంబర్స్కి దక్కింది. పన్నెండు సంవత్సరాలకు వచ్చే పుష్కరాలకి ఈ కమిటీ మెంబర్స్ ఉండడం ఒకటైతే, ఆ పుష్కరాలకి వచ్చిన భక్తులకి సేవ చేయడంతో పాటు ఈ యొక్క సంస్థ యొక్క ఆస్తుల అభివృద్ధికి ఈ యొక్క కమిటీ తోడ్పడడం అన్నది వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. కూటమిలో వేలాదిగా కష్టపడిన నాయకులు, కార్యకర్తలు ఉండగా ఈ నియోజకవర్గంలో సుమారు పద్నాలుగు కమిటీలు కలిపి నూట నలభై మంది అవకాశం దక్కిందంటే ఇది ఒక అదృష్టం. అలాగని మిగతా వాళ్ళు కష్టపడలేదని కాదు, అనేకమైన సమీకరణల రీత్యా వీళ్ళందరికీ కూడా అవకాశం వస్తున్నప్పుడు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని తప్పకుండా పుష్కర సమయంలో ఉన్న ఈ కమిటీ ఏ విధంగా చేసుకుందన్నది గొప్పగా చెప్పుకునే విధంగా అందరూ అనుకోవాలన్నది మా తాలూకు ఆలోచన. దగ్గరలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని కూడా చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటూ సంస్థ యొక్క ఆస్తుల్ని సంరక్షించుకుంటూ దినదిన అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే ఈ యొక్క పందిరి మహాదేవుడు ఈ గౌతమి జీవకారుని కారుణ్య సమాజం ఏదైతే ఉందో ఆ యొక్క స్ఫూర్తిని పెంపొందించే విధంగా కార్యక్రమాలు చేయాలని నేను పదే పదే అంటుంటాను. చాలా ప్రతిష్టాత్మకమైన ఎండోమెంట్స్ కమిటీలో గౌతమి జీవకారుణ్య సమాజం ఒకటి, పందిరి మహాదేవుడిది ఒకటి. ఎందుకంటూ ఉంటా ఉంటానంటే ఈ రెండు ఒక ఈ రెండు ఒక సంస్థలకి ల్యాండ్ బ్యాంక్ ఉంది. ఆ ల్యాండ్ బ్యాంక్ ఒక అభివృద్ధికి మనం తోడ్పడినట్లయితే, మనం ఆ ల్యాండ్ బ్యాంక్ ద్వారా ఈ రాబడి సృష్టించగలిగితే తద్వారా అనేకమైన సేవా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ సభ్యులందరికీ కూడా కూటమి నుంచి అభినందన తెలియజేస్తూ ధన్యవాదాలు. అమ్మా జాగ్రత్త చేయండి తల్లి. అమ్మా జాగ్రత్త చేయాలి. అమ్మా ఎలా ఉన్నాడు యశ్వంత్?
బాగున్నారు.
Okay sir.
BJP నుంచి డాక్టర్ ఉన్నారు కదా, బాగా చేయి అయ్యా.
ట్వంటీ సెకండ్ పెడదాం.
మీ మీది మీ ఇష్టం సార్. ఏమన్నా చాలా బాగా చేయాలి. ఎన్డీఓగా చూసుకో. ట్వంటీ సెకండ్
ట్వంటీ సెకండ్ పెడదాం. లోకేష్ గారిది కూడా అయిపోతుంది.
లోకేష్ గారిది పద్దెనిమిది కాబట్టి ఓ మూడు రోజులు గ్యాప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇరవై రెండు పెట్టేద్దాం, అక్కడికి వెళ్దాం అయితే.
నమస్తే అండి.
ఏమ్మా తెలుసు తల్లి, నీ పేరు లేట్ అయ్యావు.
ఆరో వార్డు అండి. పిల్లలు.
నేను మళ్ళీ మాట్లాడతాను.
వీళ్ళు పోలాకోలు అనమాట. పరమేశ్వర్ అన్న వీళ్ళందరూ పాకెట్లో ఉంటారు. ఆరో వార్డు నుంచి.
లేదు రమ్మ గారు, మాట్లాడతాను.
ఇదిగోండి వర్రే గారు, ఆరో వార్డు నుంచి పోలాక్ సీనియర్ మోస్ట్ పార్టీలో
అమ్మ ఒకసారి ఒకసారి ఇలా చూడండి.
నువ్వమ్మా ఫోన్ చేశాను కదా నిన్న.
అదే sir.
Okay sir. Okay sir.
Paramesh అన్న చుట్టాలు
అవునండి,
చెల్లెలండి.
చెల్లే.
పర్లేదు, బాగుంది కదా నేను.
ఆహా, ఈ లింకులు ఉన్నాయా? అయితే బాగా పెడుతున్నారు ఆ రెండు రోడ్లు. సోమవీర్రాజు గారు అరవై ఐదు లక్షలు. సోమవీర్రాజు గారు పెట్టిన రెండు సంపులు ఏమో ఉన్నాయి. అది.